Hi hello friends, welcome back A F Kitchen. ఒక్కసారి ఈ ఫ్లేవర్లో మీరు ఉప్మా ట్రై చేశారంటే ఉప్మా తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఉప్మాకి ఫ్యాన్ కూడా అయిపోతారు. అంత యమ్మీగా ఉండే ఈ ఉప్మాని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియో మొత్తం తప్పకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. దీనికోసం అయితే నేను ఫస్ట్గా ఒక మూడు టమాటోస్ మీడియం సైజు తీసేసుకున్నాను. ఇవి మంచిగా పండి ఉన్నాయి, వీటిని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కావాలంటే ఇంకొక రెండు మూడు టమాటోస్ అయినా టమాటో ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళైతే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి తీసేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక కప్పు బాంబే రవ్వ వేస్తున్నాను. ఇలా ఒక కప్పు బాంబే రవ్వకి నేను మూడు టమాటోస్ వేసుకున్నాను. టమాటా ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇంకా రెండు మూడు అయినా వేసేసుకోవచ్చు. ఇక్కడ దీన్ని లైట్గా వేడి చేయాలి. ఇలా చేత్తో పడితే కాలేటట్టు కలర్ అయితే చేంజ్ అవ్వద్దు అనమాట. అలా వేడి అయిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయి తీసేసుకొని దీంట్లో పోపు కోసం ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ లేదా బటర్ మీ ఇష్టం, ఏదైనా వేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, అంతే ఆవాలు, దాంతోపాటు పచ్చిమిర్చిని వేసి అంతే సన్నగా కట్ చేసుకున్న అల్లంని వేసాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పుని, అంతే ఒక గుప్పెడు పల్లీల్ని వేసుకొని ఇలా పల్లీలు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్గా పల్లీలు వేస్తే పల్ల పల్లీలు చాలా తొందరగా కలర్ వచ్చేస్తాయి. అలా కాకుండా ఇలా వేయండి, ఈ శనగపప్పు అనేది మాడిపోదన్నమాట. ఇప్పుడు కొంచెం కలర్ వచ్చిన తర్వాత క్యారెట్, అంతే కట్ చేసుకున్న ఆనియన్ని వేసేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది, చూస్తుండండి. ఇప్పుడు ఇలా వేయటం వల్ల పల్లీల కలర్ అనేది అక్కడే ఆగిపోతుంది. దాని తర్వాత పచ్చి మటర్, మటర్ ఉంటే మటర్ కూడా వేసేసుకోండి, పచ్చి బఠానా. దాంతోపాటు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటో ప్యూరీని వేసేసుకొని ఇప్పుడు కుక్ చేసుకోవాలి. ఈ టమాటో ప్యూరీలోను మంచిగా వాటర్ మొత్తం పోయి ఈ టమాటో ఫ్లేవర్ స్మెల్ అనేది అంటే పచ్చిదనం పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. దీంతో మీకు ఆనియన్ కూడా మంచిగా కుక్ అవుతుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని వేసేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం దగ్గర పడిన తర్వాత ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ని వేస్తున్నాను నేను. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు బాంబే రవ్వ తీసుకుంటే రెండు కప్పుల వాటర్ని వేసేసుకోవాలి. కొంతమందికి కొంచెం పల్చపల్చగా ఇష్టం ఉంటుంది, అలాంటప్పుడు మూడు కప్పులైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఇలా మంచిగా మరిగేటప్పుడు దీంట్లో మనం వేడి చేసి పెట్టుకున్న ఈ బాంబే రవ్వని వేసేసుకొని కలుపుకుంటూ ఫ్లేమ్ అనేది లోలో ఉంచి కలుపుకుంటూ ఇలా కొంచెం కొంచెం రవ్వ వేస్తూ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా చేశారంటే మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఫ్లేమ్ అనేది లోలోనే ఉంచండి, అసలు ఇక్కడ మీరు ఇక హై చేయొద్దు అనమాట. ఇలా ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయ్యేటప్పుడు ఇంకొక కడాయి తీసేసుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఘీని నెయ్యిని వేసేసుకొని దీంట్లో కాజుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత దగ్గర పడిన తర్వాత పైనుంచి కొత్తిమీర అంతే వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన మనం ఫ్రై చేసి ఉంచుకున్న కాజుని వేసేసుకోవాలి. ఆ నెయ్యి కాజు వేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేశారంటే అసలు మీరు ఈ ఉప్మాకి ఫ్యాన్ అయిపోతారు. ఎప్పుడు ఇలాగే చేసి తింటారు. నార్మల్ ఉప్మా అయితే అస్సలు చేయరు. చాలా టేస్టీగా టమాటో ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. అంతే చట్నీతో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు పికిల్తో ఇష్టమా చట్నీతో ఇష్టమా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.